హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు టాపిక్ ఏంటనే విషయానికి వస్తే మిరప గురించేనండి. అయితే ఈ మిరప ఎలా ఉందంటే పరిస్థితి, నేను రోజు ఫీల్డ్కు తిరుగుతూ ఉన్నా గమనిస్తున్నది ఏంటి, దాని పూర్తి వివరాలు ఈ డిసెంబర్ నెలలో నవంబర్ నెలలో ఉన్న పరిస్థితి ఏంటి, జస్ట్ ఈ పది రోజుల్లో ఈ డిసెంబర్ మంత్ స్టార్ట్ అయిన తర్వాత ఈ పది రోజుల్లో జరుగుతున్న ఘోరాతి ఘోరమైన సమస్య ఏంటి, రైతన్నలు ఇబ్బంది పెడుతున్న సమస్య ఏంటి, అధికంగా కష్టపడుతున్న రైతన్నలు విసుగొచ్చేటంత ఇబ్బంది పెడుతున్న సమస్య ఏంటి, దాని గురించి తెలుసుకునే ముందు ముందు ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో చివరి వరకు చూసి మీకు ఉపయోగపడినట్టయితే ఖచ్చితంగా ఇతర వాళ్ళకు షేర్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతున్న వాళ్ళైనా, మన ఫేస్బుక్లో ఫాలో అవుతున్న వాళ్ళైనా, మన యూట్యూబ్లో ఫాలో అవుతున్న వాళ్ళైనా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు కూడా హండ్రెడ్ పర్సెంట్ మంచి సపోర్ట్ ఉంటుందండి మీ వల్ల. అయితే మనం టాపిక్లోకి వెళ్దాం. మొత్తానికైతే టాపిక్ ఏంటంటే రైతన్నని ఇంతసేపు మాట్లాడుకున్నాం కదా, ఈ అర నిమిషంలో జరిగింది కొంత. నేను చెప్తే మీకు తెలిసిందని కాదు, మీరు ఆల్రెడీ అనుభవిస్తూ ఉన్నారు రైతన్నలు. నేను చెప్తే మీకు తెలిసిందని కాదు, మేము చూస్తున్నాం రా నాయన ఏంది అసలు మెంటల్ ఎక్కిపోయిందనే ఆలోచనలో కూడా ఉన్నారు రైతన్నలు. అలా కాదండి, రైతన్నలకి ఖచ్చితంగా నేను ఫీల్డ్ తిరుగుతూ ఉన్నా, నేను గమనిస్తున్నది ఏంటంటే మిరప తోటలకి మూడు రోజులకు ఒకసారి విత్ ఇన్ పది రోజుల్లో పదివేల రూపాయలు ఖర్చు పెట్టిన రైతులు ఉన్నారండి. నేను ఫీల్డ్ తిరిగిన దాంట్లో, నేను గమనించిన దాంట్లో, రైతన్నలు చూసిన దాంట్లో విత్ ఇన్ పది రోజులకు పదివేల రూపాయలు ఖర్చు పెడితే నెల రోజులకు ముప్పై వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు రైతు. ముప్పై వేల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాడంటే దాని మీద ఉన్న పరిస్థితి ఏంటి, ఎందుకు ఇంత ఇంత ఇబ్బంది ఎందుకు పడతా ఉన్నారనే విషయానికి వస్తే, ఏదో కాస్త కోస్తో మిరప వేసుకున్నాం, దాని మీద కొంచెం కడ్డీ బ్యాడిగలు అయితే హై ఉన్నాయి, మిగతావైతే యథావిధి స్థానంగానే ఉన్నాయి, ఏం పెద్ద రేట్లు అయితే లేవు. కడ్డీ బ్యాడిగలు అయితే కొద్దిగా ఎక్కువ పోతున్నాయి, టూ జీరో ఫోర్ త్రీ కానీ డబ్బీ బ్యాడిగి కానీ కడ్డీ బ్యాడిగి కానీ కొద్దిగా రేట్లు ఎక్కువగా ఉన్నాయి. ఆశతో కొంతమంది మన కర్ణాటక ఏరియా వాళ్ళు ఆశపడతా ఉన్నారు, పెట్టుబడికి వెనకాడట్లేదు. కానీ వాళ్ళు ఎంత రేటు పెట్టి కొన్నా కూడా ఎంఎన్సి ప్రోడక్ట్లు, కంపెనీ ప్రోడక్ట్లు, రకరకాల మందులు వాడి పడేసినారు. ఒక్కటంటే ఒకటి కాదు, ఆ పేర్లు అసలు లెక్కలేదండి, ఎన్నో రకాలుగా కొట్టేశారు ఆల్రెడీ. ఎన్ని కొట్టినా పోవట్లేదు. ఏంటది? నల్ల తామర పురుగు, ఎర్ర నల్లి, గోధుమ తామర పురుగు, కింది ముడత, పై ముడత, కాప్ సెట్ అవ్వట్లేదు. అలానే పూతలు మాడిపోతూ ఉన్నాయి, పూతలో నల్ల తామర పురుగు కంట్రోల్ అవ్వట్లేదు. ఎన్నో రకాల మందులు మేము కొట్టి విసుగొచ్చిపోయామనే దాన్ని నాకు దృష్టికి రావడం తీసుకొస్తే వేరు, నేను రోజు తిరుగుతూ ఉన్న ఫీల్డ్లో నా దృష్టికి తీసుకొచ్చారని నేను చెప్పట్లేదు. నేను రోజు రైతన్నలతోటే తిరుగుతూ ఉన్నా, రోజు ఒక గ్రామం కాదండి, మినిమం రెండు మూడు గ్రామాలు తిరుగుతూ ఉన్నా. వాళ్ళ సమస్య ఎలా ఉందంటే, ఇప్పటి వరకు మీరు చూస్తూ వచ్చారు కదండి వీడియో, ఇదే సమస్య, ఇదే మెయిన్గా ఇదే సమస్య. ఎలా ఉందంటే కొనలు మాడిపోతూ ఉన్నాయి, ఎండిపోతూ ఉన్నాయి, వచ్చే చిగురు కూడా కాలిపోతుంది.
వచ్చే చిగురు కూడా కాలిపోతుంది. అది కాలిపోయేది కాదండి, అలా నాకుతుంది ఆ నల్ల తామర పురుగు అనేది, ఆ గోధుమ తామర అనేది, ఈ ఎర్రనల్లి అనేది అలా గోకేస్తుంది. రైతన్నలు చాలామంది దీన్ని ఇప్పుడు వీడియోలో గమనిస్తున్నారు కదా, దీన్ని చూసి మీరు ఎర్రనల్లి అనుకుంటున్నారు కానీ ఎర్రనల్లి కాదు, అది నల్ల తామర పురుగే, గోధుమ కలర్లో ఉంటుంది, అదే దాన్ని ఎర్రనల్లి అని అంటున్నారు రైతన్నలు. గోధుమ తామర ఎర్రనల్లి మీకు దగ్గర దగ్గరలో ఉంటుంది కాబట్టి రైతన్నలకు తెలియక ఎర్రనల్లి ఉంది మా తోటలో, ఎర్రనల్లి ఉంది మా తోటలో అని కూడా ఎక్కువగా గమనిస్తూ ఉన్నా నేను. ప్రతి రైతన్న దగ్గరకి ఫీల్డ్ తిరిగి చూశానండి, ఇది పరిస్థితి. ఎన్నో రకాల మందులు కొట్టి విసుగు చెందారు ఆల్రెడీ. అయితే దీనికి గాను నేను ఏదైతే భూమిత్ర ఆర్గానిక్స్ కంపెనీ ప్రోడక్ట్ ఒకటి చెప్తా ఉన్నా already, Meta and X, Meta X ఈ డబుల్ రెండు బుడ్డీలు చెప్తా ఉన్నాను. దానివల్ల మంచి గ్రోత్ వస్తుంది, పూత వస్తుంది, కాప్స్ పట్టే విధంగా రెడీ చేస్తుంది, మంచి గ్రోత్ వస్తుంది, కింది ముడత పై ముడత పోతుంది, మంచి ఎర్రనల్లి పోతుంది, దోమ పోతుంది, అన్ని రకాలుగా బెస్ట్ ప్రోడక్ట్ అండి. రైతు ఒక్కొక్క రైతు మినిమం రెండు సార్లు కొట్టేశాడు, నచ్చి మరీ రెండు సార్లు వాడుకున్న రైతు ఉన్నాడు, మూడు సార్లు వాడుకున్న రైతు ఉన్నాడు. అంటే ఈ ప్రోడక్ట్లో ఉన్న రిజల్ట్ అది. మెటా ఎక్స్ అంటే ఒక ఫ్యాన్ బేస్ ఏర్పడింది ఆల్రెడీ. విత్ ఇన్ వన్ మంత్లో ప్రతి రైతన్నకి టూ టైమ్స్ వాడుకున్నారు చాలామంది. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఏదో అబద్ధం కాదండి, రెండు రెండు సార్లు ఖచ్చితంగా రైతులు కొంతమంది కొట్టేసి ఉన్నారు. ఆదోని మార్కెట్ సరౌండింగ్లో అయితే చాలామంది రెండు దాటి మూడోసారికి వెళ్ళిపోతున్నారు దాని మీద, అంత ఎక్సలెంట్గా ఉంది. అయితే ఈ పది రోజుల్లో జరుగుతున్న సమస్య ఏంటంటే, దాన్ని కొట్టారు, కొట్టిన తర్వాత దాని తర్వాత ఇదే కంపెనీలో ఇంకొక ప్రోడక్ట్ ఉందా, ఇంకొక ప్రోడక్ట్ ఉందా, ఎలాంటి ప్రోడక్ట్ కావాలంటే మాకు ఇలా కావాలి, దీని మీద కావాలన్నా నాకు, దీని మీద ఏదైనా ఉంటే చెప్పండి మీ కంపెనీలో అని చెప్పారు. ఈ కంపెనీలో ఉంది పలానా ప్రోడక్ట్ అనే విషయాన్ని మీ ముందుకు తీసుకురావాలని ఇలా చెప్పడం జరిగింది. కంపెనీ వాళ్ళు ఏదైతే ఉందో మన ముందుకి త్రిగుణాస్త్ర అనే ప్రోడక్ట్ ఇవ్వడం జరిగిందండి. త్రిగుణాస్త్ర అంటే త్రిగుణాస్త్ర అనేది మూడు వందల ముప్పై ఎంఎల్ బాటిల్ వస్తుంది, అంటే త్రీ థర్టీ ఎంఎల్. దీంట్లో ఒక యాభై గ్రాముల పొడి రూపంలో కూడా యాభై గ్రాముల ప్యాకెట్ ఉంటుంది, సింగిల్ కాంబో ఉంటుంది. నేను పెక్కు కూడా యాడ్ చేస్తాను. సింగిల్ డబ్బానే వస్తుంది, అదే డబ్బాలో మూడు వందల ముప్పై ఎంఎల్ బాటిల్ ఉంటుంది, దాంట్లోనే యాభై గ్రాముల పొడి ప్యాకెట్ ఉంటుంది. సింగిల్ కాంబో మన ఏదైతే ఉందో త్రిగుణాస్త్ర. అయితే దీనివల్ల ఏంటి ఉపయోగం అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పటివరకు మీరు గమనిస్తూ ఉన్నారు కదా, దీనికి నివారణ చేయడానికి ఇది ఒక ఆయుధం అండి, పక్కా చెప్తున్నా. దీన్ని నివారణ చేసుకోవడానికి ఇది ఒక ఆయుధం. అంటే ఎలా ఉందంటే కొనలు మాడిపోతూ ఉన్నాయి, చిగుర్లు ఎండిపోతూ ఉన్నాయి, నల్లి గోకేస్తూ ఉంది, కాయల మీద మచ్చలు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. అంటే ఎర్రగా ఏర్పడుతుంటుంది అది, అంటే ఆ నల్లి గోకడం వల్లనే దాని మీద కూడా మచ్చలు ఏర్పడుతూ ఉన్నాయి. రైతన్నలు గమనిస్తున్నారో లేదో దాన్ని. పువ్వు మాడిపోతూ ఉంది, నల్ల తామర ఎక్కువైపోయింది, కాపు సెట్ అవ్వట్లేదు, ఇలా రకరకాల సమస్యలు ఉన్నాయి కదా. అయితే మీరు ఇక నుంచి దాని గురించి కొంచెం టెన్షన్ తగ్గించుకోండి. ఎందుకంటే పక్కా చెప్తున్నా, నాకు డెమో ఇవ్వడం జరిగింది. ఆ వీడియోలు కూడా యాడ్ చేస్తా. అంటే నేను మినిమం ఒక వీడియో తీసుకున్నానంటే జస్ట్ ఒక ఫోటో తీసి జస్ట్ ఒక ఇలా చేసింది కాదండి. ఒక్కొక్క వీడియో మినిమం ఆరు నిమిషాల నుంచి ఏడెనిమిది నిమిషాల వరకు ఉండేవి. అవి విడివిడిగా అప్లోడ్ చేస్తాను నేను. డెమో కొట్టినవే విడివిడిగా అప్లోడ్ చేస్తాను. కొట్టక ముందు ఎలా ఉంది అనేది నేను సొంతంగా నాకు దగ్గరలో ఉండేటివి నేను తీసుకునేటివి నా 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 దగ్గర వీడియోలు ఉన్నాయి. కొంతమంది రైతన్నలు బాగున్న తోటలకు కొట్టిన విధంగా ఎలా ఉన్నది అనేది కూడా అది కూడా వీడియోలు ఉన్నాయి. అయితే దీనికి డిఫరెంట్ వేరియేషన్ అంటే ఒక్కొక్క రైతు ఒక విధంగా వాడుకునే విధంగా ఉంటుంది ఈ త్రిగుణాస్త్ర అనే ప్రోడక్ట్. ఎలా అంటే ఈ త్రిగుణాస్త్ర అనే ప్రోడక్ట్ మెయిన్గా ప్రతి రైతన్న గుర్తుపెట్టుకోండి. ఇప్పటివరకు నేను ఇప్పుడుగైనా నేను కావాల్సే దీన్ని ఇప్పటివరకు చూపిస్తానే ఉన్నా. ఎందుకోసం అంటారా, ఈ ఎర్రనల్లి, గోధుమ తామర, నల్ల తామర దానివల్ల ఈ కొనలు మాడిపోతున్న తోటకి ఏదైతే ఉందో ఈ త్రిగుణాస్త్ర సింగిల్గా పని చేయడం ఓకే, కానీ దానికి ఇంకా మించి బెస్ట్గా పనిచేయాలి అంటే మనం పోలీస్ అనేది ఒక యాభై గ్రాములు యాడ్ చేసుకోవాలి. హండ్రెడ్కి హండ్రెడ్ నివారణ జరగాలి, ఖచ్చితంగా ఇమీడియట్లీ కంట్రోల్లోకి రావాలి. ఎన్నో రకాల మందుల్లే కాంబినేషన్లు కొడతా ఉన్నారు, దీంట్లోకి కూడా ఖచ్చితంగా కాంబినేషన్ ఉంటేనే బాగుంటుందని నా ఆలోచనతో కంపెనీ వాళ్ళు అయితే సింగిల్గానే కొట్టమన్నారు. నాకు అది ఒప్పుకోలేదు. సింగిల్గా ఎందుకు, దీంట్లో ఒక పోలీస్ ఇస్తే ఇంకెట్లా ఉంటుందనే ఆలోచనతో త్రిగుణాస్త్రాలోకి పోలీస్ కాంబినేషన్ వేసుకొని ఏదైతే మీరు ఇప్పటివరకు ఈ ఫోటోలు కానీ ఈ వీడియో గమనిస్తూ ఉన్నారు కదా, ఇంత ఘోరంగా మీ తోటలు కొనలు మాడిపోతూ ఉన్నాయి, ఇలా జరుగుతుంది అంటే మాత్రం త్రిగుణాస్త్ర పక్క రిజల్ట్ ప్రోడక్టు. నల్ల తామర పోతుంది, ఎర్రనల్లి పోతుంది, గోధుమ తామర పోతుంది, కొనలు మాడిపోతున్న తోటని కూడా చిగురు తెప్పిస్తూ మంచి కాప్ సెట్టింగ్ అయ్యేటట్టు చేస్తుందండి. అంటే ఇంత ఘోరంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ త్రిగుణాస్త్రాలోకి పోలీస్ కాంబినేషన్ తీసుకోండి. పోలీస్ కూడా వంద గ్రాములు మీ ఇష్టం, నేనైతే యాభై గ్రాములు చెప్తానండి. మీరు ఆలోచనతో వంద గ్రాములు వేసుకున్న ఇబ్బంది అయితే ఉండదు. వంద గ్రాములు వేసుకోకూడదా అనే ఆలోచన కూడా వస్తుంది. వంద గ్రాములైనా వేసుకోవచ్చు. సింగిల్ డబ్బానే దీంట్లో వచ్చేసి మూడు వందల ముప్పై ఎంఎల్ బాటిల్ ఉంటుంది ఇది. దీనికి తోడుగా ఒక యాభై గ్రాములు పొడి ప్యాకెట్ కూడా ఉంటుంది. దీని రిజల్ట్ ఇదండి. మొత్తానికైతే ఇలా కొనలు పూర్తిగా దెబ్బతిన్న తోటకి కాంబినేషన్గా పోలీస్ యాడ్ చేసుకోండి. మరి ఇప్పుడు ఇటు సైడ్ కొన్ని చూపిస్తాను మీకు. ఇక్కడ ఇలా నీట్గా ఉంది అంటే డెమోలు కొట్టినవి రైతన్నలవే ఉన్నాయి నా దగ్గర, కొన్ని ఇలా ఉన్నాయి నీట్గా. ఇంత నీట్గా ఉన్నప్పుడు ఎలా చేయాలి అనే ఆలోచన వస్తుంది కొంతమందికి. ఓన్లీ త్రిగుణాస్త్ర చాలు, సింగిల్ త్రిగుణాస్త్ర చాలు, ఏది వద్దు. నల్ల తామర కంట్రోల్ అవుతుంది, ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, అన్ని రకాలుగా అప్పుడప్పుడు స్టార్ట్ అవుతుంది మా తోటలో అనుకునే ఆలోచన మీకు ఎప్పుడైతే మొదలవుతుందో, చిన్నగా స్టార్ట్ అయిందండి ఏం కొట్టాలి దీనికి అనుకునే ఆలోచన మీకు ఎప్పుడు మొదలైందో దానికి సింగిల్ డబ్బా త్రిగుణాస్త్ర చాలు, సింగిల్ డబ్బా త్రిగుణాస్త్ర చాలు. ఈ త్రిగుణాస్త్రాలోకి మీరు కావాలనుకుంటే న్యూట్రియన్స్ యాడ్ చేసుకోవచ్చు, అగ్రిప్రో కానీ టాటా కంపెనీ సర్ఫ్లెస్ కానీ, లేదా క్రిస్టల్ వాళ్ళది న్యూట్రిజైన్ కానీ, ఇలా న్యూట్రియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. న్యూట్రియన్స్ యాడ్ చేయొచ్చు. ఇలా మీరు ఏదైతే ఉందో అధికంగా ఉన్న దాంట్లోకి త్రిగుణాస్త్ర, పోలీసు దాంట్లోకైనా న్యూట్రియన్స్ వేసుకోవచ్చు. కొంచెం ఖర్చు అయినా పర్లేదు వేసుకుంటామంటే అట్లయినా వేసుకోవచ్చు. నీట్గా ఉన్న తోటకు మాత్రం సింగిల్గానే కొట్టుకోండి, ఏమి ఇబ్బంది లేదు. లేదు మీకు దీంట్లో కూడా ఏదైనా కొంచెం యాడ్ చేసుకుంటాం, దోమకి కొంచెం అటు ఇటు తక్కువ రేట్లో చెప్పండి అంటే అక్టారా లిక్విడ్ ఒక రెండు వందల యాభై ఎంఎల్, అక్టారా లిక్విడ్ రెండు వందల యాభై ఎంఎల్ చాలు. అక్టారా లిక్విడ్ ఒక రెండు వందల యాభై ఎంఎల్ చాలండి. ఇలా కూడా వాడుకోవచ్చు. అయితే నేను చెప్పింది క్లియర్గా అర్థమైంది అనుకుంటా. ఇంతసేపు కూడా ఈ వీడియో చూస్తూ రైతన్న ఓపికతో విన్న రైతన్న బాగా గమనించండి, ఎంత ఘోరంగా ఉంది చూస్తున్నారా? ఎలా ఉందంటే రైతన్నల పరిస్థితి ఏడుపు తక్కువ అనేది కాదు, ఏడుస్తున్నారు ఆల్రెడీ. అంత బాధ మింగ్ దిగమింగుకోలేక, పైకి కక్కుకోలేక, చెప్పుకోలేక అంత ఇబ్బంది పడుతూ ఉన్నారండి. ఈ రోజు నేను ఫీల్డ్లో తిరుగుతా ఉన్నా మామూలుగా కాదు పరిస్థితి. అన్నా నేను ఈరోజు రెండు వేల ఐదు వందలు పెట్టి కొట్టాను, మూడు వేల రూపాయలు ఖర్చు పెట్టాను, ఏంటన్నా దీని పరిస్థితి ఏదైనా చెప్పంటే నాకే అర్థం కావట్లేదు, మెంటల్ ఎక్కుతా ఉంది. అంటే ఎన్నో రకాలు కొట్టిస్తున్నామండి, ఏది ఇది అది అని కాదు, కొట్టించి కొట్టించి అందుకే కదా ఆ పేర్లు కూడా చెప్పట్లేదు నేను, అన్ని రకాలుగా వాడేస్తున్నారు రైతన్నలు. చూద్దాం మన ముందుకు త్రిగుణాస్త్ర వస్తుంది, దీని రిజల్ట్ ఏంటనేది త్వరలో రిజల్ట్ వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొస్తాను కాబట్టి ఎలాగో పక్కా రిజల్ట్ ఉంటేనే నేను కూడా చెప్తానండి. ఎందుకంటే మెటా ఎక్స్ సక్సెస్ మీకు తెలుసు, అది ఎంతమంది దాన్ని రెండు రెండు సార్లు వాడినారంటే మామూలు రిజల్ట్ కాదు అది, చాలా బెస్ట్ రిజల్ట్ ఉన్న ప్రోడక్ట్ మెటా ఎక్స్. మీరు ఒకవేళ త్రిగుణాస్త్ర కొట్టిన తర్వాత మెటా ఎక్స్ కొట్టాలి, లేదు మా ఇప్పుడు కొన్ని చిగుర్లు పూర్తిగా మాడిపోయి ఉన్నాయి, ఇట్లా కాకుండా త్రిగుణాస్త్ర కొట్టి త్రిగుణాస్త్ర కొట్టి మిడిల్లో ఏదైనా తక్కువ రేటు మందు కొట్టి మళ్ళీ మెటాఎక్స్ అయితే కొట్టొచ్చండి. రెండు వెంట వెంటనే వేసుకోకుండా మార్చి మార్చి చేసుకోండి, చాలా బాగుంటుంది. అలా కూడా కొంతమందికి ఆలోచనలు ఉంటాయి కాబట్టి ఇదే వీడియోలో ఆ విషయం కూడా చెప్తా ఉన్నా. త్రిగుణాస్త్ర రేట్ ఎంతనని రైతన్నలు కూడా ఎలాగో అడుగుతారు కాబట్టి ఇది మూడు వందల ముప్పై ఎంఎల్ బాటిల్ వస్తుందండి. దాంట్లో ఒక యాభై గ్రాముల పొడి ప్యాకెట్ వస్తుంది. సింగిల్ కాంబో కిందే లెక్క ఇది. సింగిల్ కాంబో డబ్బా వచ్చేసి ఇది పదహారు వందల రూపాయలండి, ఎకరానికి పదహారు వందల రూపాయలు. మెటా ఎక్స్ అయితే పదిహేను వందల రూపాయలు. చాలామంది తెలుసు నెల రోజుల కింద నుంచి ఈ త్రిగుణాస్త్ర అనేది ఈ భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది త్రిగుణాస్త్ర అనే ప్రోడక్టు పదహారు వందల రూపాయలు ఎకరానికి. దీన్ని వచ్చేసి నూట ఇరవై లీటర్ల నీటిలో వాడుకోవచ్చు. అంటే ట్రాక్టర్ పంపుతో స్ప్రే చేసుకునే వాళ్ళైతే నూట ఇరవై లీటర్ల వరకు ఈ మూడు వందల ముప్పై ఎంఎల్ బాటిల్ని కలుపు, వంద లీటర్లు అయితే చాలండి, వంద లీటర్లు అయినా ఓకే. ట్రాక్టర్ పంపులు కొట్టేటి వాళ్ళకైతే వంద లీటర్ల వరకు ఈ త్రిగుణాస్త్రాన్ని వాడుకోవచ్చు. లేదు మేము ఇరవై లీటర్ల పంపుతో స్ప్రే చేస్తాం అనుకునే వాళ్ళు మినిమం ఆరు పంపులు మాత్రమే, ఆరు పంపుల వరకే వాడుకోండి, జస్ట్ ఆరు పంపులు. లేదు నేను బిందె నీటితో వాడుకుంటాను అంటే పదహారు లీటర్ల బిందె, పదిహేడు లీటర్ల బిందె అనేవాళ్ళు బిందెలు జస్ట్ బిందె పోస్తారు కొట్టేస్తూ ఉంటారు, వాళ్ళు ఎనిమిది బిందెల వరకు వాడుకోండి. అంటే ఫుల్ పంప్ అయితే ఆరు పంపులు, ఒక కడవ నీళ్ళు అయితే ఎనిమిది పంపులు, ఒక ట్రాక్టర్ పంప్ అయితే వంద లీటర్ల నీళ్లు. ఇలా ఈ త్రిగుణాస్త్ర గురించి పూర్తి రిజల్ట్ అండి. రిజల్ట్ వీడియో మీకు ఇప్పుడు రన్ అవుతుంది. కొద్దిసేపు ఎక్కువసేపు ఏం పెట్టను, ఎందుకంటే చాలా ఓపిక ఉండాలి. ఎందుకంటే ఏడెనిమిది నిమిషాలు తీసా డెమో వీడియోనైనా నేను, ఎందుకంటే ఉన్నది కావాలి కదా రిజల్ట్ లాక్కోవడమే. ఎందుకంటే రైతన్నతో తిరిగేది నేను, నాకు తెలుసు, అలాంటి ఇబ్బంది నాకు ఎదురవ్వకూడదు అన్నట్టు ఒకటికి రెండు సార్లు అడిగే ఉద్దేశం నాది. ఖచ్చితంగా చెప్తున్నా నేను, ఒకటికి రెండు సార్లు రిజల్ట్ ఉందా, రిజల్ట్ ఉందా, రిజల్ట్ ఉందా గుచ్చి గుచ్చి మళ్ళీ అడుగుతాను. కాబట్టి రైతన్నలతో ఒక ఏడు నిమిషాల వీడియోలో ఒక మూడు నాలుగు ఉన్నాయి, వాటిని అన్నిటినీ ఈ డెమోలో కొట్టిన ప్రతి వీడియోని అప్లోడ్ చేసుకుంటా వస్తా. ముందుగా అయితే ఈ వీడియో చూశారు కాబట్టి ప్రతి రైతన్న, ఇంతవరకు చూసిన ప్రతి రైతన్న thank you అండి. మొత్తానికైతే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే చివరి వరకు చివరి వరకు చూసిన ప్రతి రైతన్న ఖచ్చితంగా ఇతర వాళ్ళకు రీచ్ అయ్యేలా షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ ప్రోడక్టు నెక్స్ట్ వీడియోలో ఎక్కడెక్కడ దొరుకుతుందనే విషయాన్ని మేము ముందుకు తీసుకొస్తా, ఎటువంటి ఇబ్బంది పడకండి. ఇదే వీడియోలో మన ఏదైతే ఉందో ఏదైనా ఆర్డర్ చేసుకోవడానికైనా నెంబర్లు పెడతాను, ఆ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. త్రిగుణాస్త్ర దాని పేరు, మూడు వందల ముప్పై ఎంఎల్ బాటిల్ రావడం జరుగుతుంది. అది వచ్చేసి పదహారు వందల రూపాయలు. త్రిగుణాస్త్రలోకి బెస్ట్ కాంబినేషన్గా మీరు పోలీస్ ఒక యాభై గ్రాములు యాడ్ చేసుకోవచ్చు. మొత్తానికైతే ఇదేనండి వీడియో. ప్రతి రైతన్న ఈ మందుని మీరు స్ప్రే చేసుకుని ఖచ్చితంగా మీ తోటలో ఉన్న ఇప్పటివరకు చూసిన సమస్య ఏంటి అనేది అర్థమైందనుకుంటా. ఆ సమస్యపై ఒక ఆయుధంలా మీ ముందుకు రాబోతుంది త్రిగుణాస్త్ర. ఖచ్చితంగా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే నేను నెక్స్ట్ డెమో వీడియోలు పెడతా, దాన్ని చూడండి. అలానే నెక్స్ట్ ఆ రోజులు జస్ట్ ఇప్పుడు సోమవారం స్టాక్ వస్తుంది. సోమవారం అంటే ఈరోజు వచ్చేసి పద్ పదమూడవ తేదీ, నెక్స్ట్ సోమవారం స్టాక్ వస్తుంది. సోమవారం నుంచి ఆల్రెడీ స్ప్రే చేసేస్తారు రైతన్నలు. తర్వాత ఆరు రోజుల నుంచి మీకు లెక్కలేనన్ని వీడియోలు, రివ్యూ వీడియోలు కూడా చేస్తాను నేను, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. రిజల్ట్ ఉంటే నేను కూడా చెప్పగలనండి. ఎందుకంటే నేను ఏదో ఒక కంపెనీ అరకొరగా ఒక రైతు దగ్గరికి వెళ్ళి ఇట్లా వదిలేసే రకం కాదు. వేలాది మంది నన్ను నమ్మి వాడేటి వాళ్ళు ఉంటారు. మన ఫేస్బుక్ అయినా, ఇన్స్టాగ్రామ్ అయినా, మన యూట్యూబ్ ఛానల్లో అయినా మీ నమ్మకానికి నేను ఎక్కడ కూడా ఇంత కూడా రిమార్క్ లేకుండా ఈ ప్రోడక్ట్ దమ్మున్న ప్రోడక్టే, ప్రతి రైతన్న కూడా ధైర్యంగా స్ప్రే చేసుకోండి. ఇదేనండి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe.
ముగితిలో చిన్న ఈరన్న తోటలో కదండి, ఈ తోట వచ్చేసి ఇలా నల్ల తామర పురుగు వల్ల పూర్తిగా ఈ పూత మాడిపోయినది కూడా గమనిస్తూ ఉన్నారు కదా. దీంట్లో ఉన్న నల్ల తామరని కంట్రోల్ చేస్తూ ఏదైతే ఇలాంటి ముదురుందో ఎర్రనల్లి వల్ల పూర్తిగా కొనలు మాడిపోయి ఉంటాయి కదా, అటువంటి తోటని కూడా మంచి ముడతను కూడా క్లియర్ చేస్తూ, మంచి ఎర్రనల్లి వల్ల ఈ కొనలు కూడా మాడిపోతూ ఉన్నాయి కదా, దాన్ని కూడా క్లియర్ చేస్తూ మంచిగా కాప్ సెట్ అయ్యే విధంగా ఇదైతే ఉండడం జరుగుతుంది. అయితే దీనివల్ల ఎర్రనల్లి, మైట్స్, నల్ల తామర పురుగు, అలానే పురుగు పోతూ మంచి కాప్ సెట్ చేయడానికి ఈ ప్రొడక్ట్ అయితే త్రిగుణాస్త్ర అనే ప్రొడక్ట్ డెమోగా ఇవ్వడం అయితే జరిగింది ముగీతి గ్రామంలో చిన్న ఈరన్న మిరప తోటలో. అయితే దీన్ని స్ప్రే చేసిన తర్వాత ఎలాంటి రిజల్ట్ ఉంటుంది ఏంటనేది రైతన్న అడిగి తెలుసుకుందామండి.
ఏదైనా చూసుకోండి, ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా కొనలు మాడిపోతూ ఉన్నాయి. చివర్లో చూస్తున్నారు కదా, మాడిపోతేనే ఈ ఆకులు ఇలా వేర్పడతాయి అనమాట. కొనలు క్లీన్గా మాడిపోతున్నాయి. దాని తర్వాత రిజల్ట్ ఎలా ఉందనేది ఖచ్చితంగా మనం రైతన్నని అడిగే తెలుసుకుందాం. గమనిస్తున్నారు కదండి, ఎర్రనల్లి ఎక్కువైపోయింది, నల్ల తామర పురుగు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎలా క్లియర్ చేయగలదు ఈ మందు అనేది రైతుని అడిగి తెలుసుకుందాం. మూగితి గ్రామంలో ఈరన్న గారి పొలంలో ఉన్నామండి. ఈ తోటకు వచ్చేసి డిలక్స్ మిరప రకం అనేది. డిలక్స్ మిరప రకానికి భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది త్రిగుణాస్త్ర అనే మందు డెమోగా ఇవ్వడం జరిగింది. ఏ విధంగా నీట్గా ఉందనేది ఒకసారి గమనించండి అండి. కొనలు మాడిపోయిన తోటని కూడా రికవరీ చేస్తూ మంచిగా ముడత కూడా క్లియర్ అవ్వడం జరిగింది. న్యాచురల్గా రావడం, మంచి కాపు కూడా సెట్ అవ్వడం ఈ విధంగా ఉందండి మొత్తానికైతే. ఏమన్నా ఈరన్నా బాగా పనిచేసిందే? బాగా పనిచేసిందే?
ఏ బాగుందనా? పర్లేదు.
పర్లేదా? ఒక బాగుందే మరి?
ఏ బాగుంది బాగుంది బాగుంది. రిజల్ట్ అయితే సూపర్.
సూపరా? అంటే ఏమేం పోయింది? క్లీను
దీనికి తెల్దాం గిల్దాం నెల్లి గిల్లి కన్నీ కడిగేసేది.
కడిగేసేదంటే హ్యాపీయా?
హ్యాపీ.
రైతుకు చెప్పొచ్చా?
ఏ బ్రహ్మాండం.
ఓకే,
ఆల్రెడీ మేము ఆల్రెడీ చెప్పినాము.
ఇంత బాగుంది చూడండి ప్రోడక్ట్ మొత్తానికి. ఓకే ఓకే, దాని పేరు కూడా చెప్పాను కదా, ఏం పేరు చెప్పు ఒకసారి నీ నోటి నుంచే.
త్రిగుణాస్త్ర.
త్రిగుణాస్త్ర. ఓకే, thank you అన్న. దాని అలానే ఈ రైతుకు వచ్చేసి భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది డెమో ఏదైతే ఉందో త్రిగుణాస్త్ర అనే ప్రొడక్ట్ డెమోగా ఇవ్వడం జరిగింది. భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది త్రిగుణాస్త్ర అనే ప్రొడక్టు సింగిల్ డబ్బా డెమోగా ఇవ్వడం జరిగింది. కరెక్ట్గా నాలుగవ తేదీ స్ప్రే చేయడం జరిగింది. ఈరోజు పదవ తేదీ, నాలుగవ తేదీ నుంచి ఈరోజు పదవ తేదీకి కరెక్ట్గా ఆరు రోజులు అవడం అయితే జరిగిందండి.
మిగతా డెమో ఫుల్ వీడియోలు నెక్స్ట్ అప్లోడ్ చేస్తానండి. ఇప్పటి వరకు దీని గురించి అర్థమైంది అనుకుంటున్నా ప్రతి రైతన్నకి. ఇదేనండి video. Thank you for watching.